ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా శనివారం బోరంపల్లి గ్రామంలో దివ్యాంగులు, వ్యాధిగ్రస్తులు, వృద్ధులు ఉన్న ఒకే కుటుంబానికి 40,000 పెన్షన్ను కళ్యాణదుర్గం ఎమ్మెల్యే సురేంద్రబాబు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సురేంద్రబాబు మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పేదలకు అండగా నిలుస్తుంది అని, ఎలాంటి అవినీతికి తావు లేకుండా అర్హులైన నిరుపేద కుటుంబాలకు పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ పాలసీ మేరకు అర్హత ఉన్న పేదలందరికీ పెన్షన్ ఇచ్చేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని తెలిపారు. ఈ సందర్భంగా పెన్షన్ అందుకున్న లబ్ధిదారులు ఎర్రస్వామి, అనంతలక్ష్మి మాట్లాడుతూ ప్రభుత్వం తమకు ప్రతి నెల 40,000 రూపాయలు అందిస్తుంది అని, తమ కుటుంబానికి ప్రభుత్వమే తల్లి తండ్రి అంటూ ఆనంద బాష్పాలతో వెల్లడించారు. అంతకుముందు ఎమ్మెల్యే శ్రావణ మాసం చివరి శనివారం రోజు అయినందున గ్రామంలోని అభయాంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నమస్తే సార్ అనండి అమ్మా.
చెప్తాము చెప్తాము.
సంతోషం సార్ అను.
నమస్కారం. సంతోషం సార్ మాకు నువ్వు వచ్చినందుకు, మమ్మల్ని చూసినందుకు మాకు బాధ సంతోషం అంతా నువ్వే, మాకు తండ్రి నువ్వే, అన్నీ నువ్వే.
నమస్కారం. బాగా లేదమ్మా, మీరు ఇవ్వండి. అది మీరు
మా ఇంట్లో టీ తాగుకోండి సార్ అని చెప్పు. అమ్మా సంతోషం అంటే మేడం మాట్లాడుతున్నాను.
ఒక దీక్ష చేస్తున్నారు, మీకు తెలియదు కానీ మీరు ఒకసారి అన్ని చోట్ల చూస్తున్నారు. ఎక్కడ కూడా అవినీతికి కానీ, ఎక్కడ కూడా దౌర్జన్యాలకు కానీ, దేనికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన సక్రమంగా జరిగేటట్టు చేస్తున్నారు. కానీ ఏది కూడా ఈవెన్ వైఎస్ఆర్ వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళ మీద కక్ష రూపంగా ఏది కూడా తీర్చుకోకుండా ఏది న్యాయపరమైన చట్టపరమైన ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం వెళ్తున్నారు తప్ప దౌర్జన్యాలకు ఎక్కడ కూడా తావులేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా అదే చెప్పారు. మీరు కూడా ఎంత అణిగిమణిగి ఉంటే, ఎంత బాగుంటే మన ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పారు. ఖచ్చితంగా అది మేమందరం కూడా పాటించాలి, పాటిస్తున్నాం. మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం తప్ప ప్రజలపైన ఆధిపత్యం చలాయించడానికి రాలేదు. ఖచ్చితంగా ప్రజలకి ఎప్పుడూ సేవలో ఉంటాం.
ఒకే కుటుంబానికి ఇంత ఆర్థిక సాయం చేయడం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ప్రజలు నిజంగా ఈ కుటుంబం ఈ పరిస్థితిలో ఉండడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా ఉండడం కూడా వాళ్ళకు ఒక భగవంతుడు వాళ్ళని చల్లగా చూడలేదు. ఏది ఏమైనా కూడా వాళ్ళని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కుటుంబానికి 40,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళ చాలా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తారు. ఎందుకంటే ఈరోజు 31వ తారీఖు, అంటే రేపు 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మీరు పెన్షన్స్ పంచండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బందులు కలిగించకూడదు. కాబట్టి ఈరోజు ఇవ్వండి అని చెప్తే మొత్తం అంతా వ్యవస్థ అంతా ఏదైతే మన పరిపాలనా వ్యవస్థ ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం 4:30 గంటలకే వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి అందరూ కూడా పెన్షన్ ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళలో కూడా ఏదైతే ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో, ఏదైతే వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి మేము పంచాలనే తాపత్రయం వల్ల ఉంది కాబట్టి ఈరోజు ఇంత విజయానికి, అంటే ఈ కార్యక్రమం దిగ్విజయానికి కారకుడు ఈ మొత్తానికి ఈ వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ కూడా ఏది కూడా దాంట్లో మనం ఉదయమా సాయంత్రమా పొద్దున అనుకోకుండా ఈ బీద వాళ్ళకి ఏదైతే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ ఇవ్వాలనే తపన వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ టయానికి ఒక 60 నుంచి 70% వరకు, 75% వరకు పూర్తయినాయి. ఇంకా 25% అనేది అటు ఇటు ఉండే వాళ్ళకి ఇస్తారు. ఇది చాలా గొప్ప విజయం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి ఈరోజు అందరికి కూడా సకాలంలో టైంలో అందుతున్న పెన్షన్స్. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి అందరూ కూడా పేరు పేరున. ముఖ్యంగా ఈ విజయానికి కారకుడు ఇది ఎంతో మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రజలకి, బీద వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వాలనేది ఉంది.
చాలా ముందుకు పెడితే నాకు.
ఇంకా చాలామంది కూడా పెన్షన్స్ అడుగుతున్నారు, మాకు పెన్షన్స్ కావాలని. ఖచ్చితంగా అది గవర్నమెంట్ పాలసీ, త్వరలో ఆ పాలసీ మీద కూడా నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నాం. ఆ నిర్ణయం తీసుకుంటే కొత్త పాలసీలో అందరూ కూడా పెన్షన్స్ ఎవరెవరికి ఇవ్వాలని అర్హులు ఎవరెవరితో వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇచ్చి ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం.
గెలిచినాక 40,000 రూపాయలు పింఛను వస్తుంది. మాకెంతో ఆనందం, మాకెంతో సంతోషం. వాళ్ళే తల్లిదండ్రులు మాకే, వాళ్ళే దేవుళ్ళు.
మాకు ఎంతో సాయం చేసినారు మన ఎమ్మెల్యే గారు. మన ఇంటికి వచ్చి ఎంతో సంతోషంగా మాకు రూపాయల నెల నెల మాకు ముడుతుండ ఇస్తున్నారు సార్.
నీకు.